శ్రీ క్షిప్రప్రసాద గణపతి పాదపద్మాలకు నమస్కరిస్తూ స్వామి సన్నిధిలో చెప్పుకు వస్తున్న భాగవత ప్రవచన మహాయజ్ఞం అప్పుడు 20వ రోజులోకి ప్రవేశించినది. నిన్నటి రోజున రాసలీలా వైభవాన్ని సంపూర్ణం చేసుకున్నాం. భగవాను యొక్క రాసలీలలో ఉన్నటువంటి తత్వాన్ని కూడా కొంతమేరకు చెప్పుకోవడం జరిగింది. రాసలీల అనగానే నృత్యలీల, అది బహునర్తకీ నర్తకయుక్తమైనటువంటి ఆ నృత్యలీల భగవానుడు గోపికాయుక్తంగా చేస్తున్నాడు. ఎందరు గోపికలు అందరు కృష్ణులై ప్రతి జీవుల అంతరంగంలో ఉన్న పరమాత్మ నేనే అని చాటుతూ ఉన్నటువంటి దివ్యమైన రాసలీల వైభవాన్ని చెప్పుకున్నాము. ఇటువంటి రాసలీల గురించి తెలియజేస్తూ విష్ణు పురాణం మొదలైనవి కూడా భగవానుడు అనేక రూపములతో ఉంటాడనే సత్యాన్ని రుజువు చేస్తున్న లీల అని విష్ణు పురాణం చెప్తున్నటువంటి గొప్ప అంశం. అలాంటి దివ్యమైన రాసలీల పరిపూర్ణమైనది. పైగా ఈ రాసలీల ఎలా జరిగిందంటే బ్రహ్మరాత్రమునందు అన్నారు. ఇక్కడ బ్రహ్మరాత్రం అంటే బ్రాహ్మీ ముహూర్తం వరకు కూడా అని అర్థం చెప్తారు. కానీ బ్రహ్మరాత్రం అంటే అనేక రాత్రుల్ని ఒక రాత్రిలో ఇమిడ్చిన రాత్రి అంటారు ఇక్కడ. ఆ సమయంలో కాలమే నిలిచిపోయింది, ఇదైనా చెప్తారా అన్నారు. దీని గురించి చెప్తూ గూఢార్థ దీపికలో సత్య సంకల్పస్య భగవతః సంకల్పవశాత్ యామ చతుష్టయాత్మికాయాం రజన్యాం సహస్రయుగ పరిమితే యథోక్త లీలా నిర్వాహకే కాలే ఉపావృత్తే సమ్యక్ ఏకాం ఆవృత్తిం గతే సతి నచాత్ర విస్మయకార్య భగవద్యోగమాయయా సర్వసంభవాత్ అని చెప్పారు. అంటే అనేక వేల రాత్రుల యొక్క స్వరూపాన్ని 4 యామాలతున్న రాత్రి యందు నిక్షిప్తం చేసిన భగవానుడు అంటే ఇది ఎలా సాధ్యమవుతుందంటే ఆయనకు అసాధ్యమనేది లేదు గనక తనదైన యోగమయాశక్తితో భగవానుడి పనిచేశాడు అనే విషయాన్ని తత్వవేత్తలు చక్కగా అందించారు. ఇలాంటి దివ్యమైనటువంటి రాసలీల కాలములే నిలిచిపోవు బ్రహ్మరాత్రి వేళ కాలాతీతుని కృష్ణుని దివ్య రాసలీల జీవనదులు కదలి కదలి పరమాత్మ సముద్రమున లీనమైన లీల కాముని గెలిచిన లీల రాసలీల. రాసలీలకి కామ విజయ లీల అని ఒక పేరు. కాముణ్ణి ఎలా గెలిచాడు అని చూపించాం. అలా కామ వికారాన్ని జయించినటువంటి దివ్యలీల ఇది. అటువంటి లీలని తాదాత్మ్య భావనతో శుకయోగీంద్రుడు చెప్పగా పరీక్షిత్ మహారాజు కూడా అంతే ఆనందంతో విన్నటువంటి వాడై ఒక మాట అంటున్నాడు. సంస్థాపనాయ ధర్మస్య ప్రశమాయేతరస్య చ అవతీర్ణో హి భగవాన్ అంశేన జగదీశ్వర. భగవానుడు ఎందుకు అవతరించాడంటే ధర్మాన్ని స్థాపించడానికి, ధర్మేతరము అనగా అధర్మాన్ని నశింపజేయడానికి జగన్నాథుడు అవతరించాడు. తన అంశతో అంటే బలరాముడితో సహా అవతరించాడని చెప్తుంటారే. అలాంటి భగవానుడు పైగా ఆప్తకాముడు, ఆయనకి వేరే వాటి వల్ల కోరిక తీరవలసిన అవసరం లేదు, తానే ఆనంద స్వరూపుడైనటువంటి వాడు. ఆయన ఈ పరస్త్రీతో రమించడం విహరించడం అనేటటువంటిది ఏ విధంగా సమంజసము అనే మాట అడిగాడు. కిమభిప్రాయం ఏతం న సంశయం ఛింది సువ్రత, నాకు ఈ సంశయం కలుగుతుంది ఛేదించు అన్నాడు. నిజానికి రాసలీల వైభవంతో తాదాత్మ్యం చెందితే సంశయం కలగదు.
ఇంకా కలిగిందంటే ఇంకా ఈ వాసన వదలలేదని అర్థం. అయితే ఈ సంశయం పరీక్షిత్ మహారాజుకి ఎలా కలిగిందండి అంటే, తర్వాత వాళ్ళ ప్రశ్నకి సమాధానం చెప్పడం కోసం భగవానుడు ఆయనకు ఒక ప్రశ్నను కలిగించాడు అని తెలుసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు సమాధానం శుకుడు సూటిగా చెప్తున్నాడు ఇక్కడ. ధర్మ వ్యతిక్రమో దుష్ట ఈశ్వరాణాంచ సాహసం తేజీయసాం నదోషాయ వన్హే సర్వభుజో యథా. నాలుగే నాలుగు శ్లోకాలు అద్భుతంగా తెలియజేశారు ఇక్కడ శుకుల వారు. ధర్మాన్ని వ్యతిక్రమించాడు అని ఈశ్వరుల విషయంలో అనకూడదు. ఈశ్వరులు అన్నారు ఇక్కడ. ఈశ్వరులు అంటే దేవతా కోటలు ఉత్కృష్ట శ్రేణికి చెందినవారు. ఈశ్వరులు అంటే బ్రహ్మ విష్ణు రుద్రులను కూడా ఈశ్వరులు అంటారు ఇక్కడ. మనల్ని నియమించేవారు ఈశ్వరులు. ఈశ్వరులు అంటే నియామకులు, జీవుల్ని నియమించేటువంటి వారు ఈశ్వరుడు. ఈశ్వరుడికి ఈశ్వరుడైన అలాంటి ఈశ్వరుల విషయంలో ఎప్పుడు కూడాను ధర్మం అతిక్రమించారు అనరాదు. ఎందుకంటే తేజీయసాం నదోషాయ, వారు తేజస్సు కలిగినటువంటి వారు. అలాంటి తేజస్సాలకు దోషం అనేది సంభవించస్సుమా. ఇది ఎలాంటిదంటే అగ్ని సర్వభక్షకుడు అయినా ఎలా పవిత్రుడో వీరు అటువంటిదే. పైగా ఇక్కడ తెలుసుకోవాల్సినది, ఈ మహానుభావుడికి ధర్మము అధర్మము రెండింటికి అతీతుడైనటువంటి వాడు. నైతత్ సమాచరే జాతు మనసాపి హ్యనీశ్వర వినశ్యత్యాచరన్ మౌఢ్యాద్ యథా రుద్రోబ్ధిజం విషం. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. పరస్త్రీ విషయంలో కృష్ణుడే అలా చేశాడు కదా అని ఎవరైనా సాహసిస్తే వాళ్ళు నశిస్తారు అని మాట చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే మానవ స్వభావంలో ఉన్నటువంటి అవివేకం ఏమిటో ఋషులకు తెలుసు. ఆ అవివేకాన్ని నిర్మూలించడం కోసం ఈ భాషణ అనేటువంటిది భాగవతంలో ప్రాప్తించింది ఇక్కడ. ఎందుకంటే విషం పుట్టింది ఎప్పుడు? క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు. ఆ విషాన్ని మింగినవాడు ఈశ్వరుడు. ఆయన ఒక్కడే దాన్ని మింగి హరాయించుకున్నాడు. ఈశ్వరుడు మింగాడు కదా అని మిగిలిన వాళ్ళు విషం మింగితే ఏమవుతారు? మరణిస్తారు. అదే జరుగుతుంది. కృష్ణుడు చేశాడు కదా అని ఇతరులు చేయరాదు. అంటే ఈశ్వరుడు విషం మింగడం వెనకాల ఒకానొక మహాప్రయోజనం ఉంది. అలాగే భగవానుడు ఈ లీల చేయడం వెనకాల కూడా ఒక మహాప్రయోజనం ఉన్నది. అని ఈశ్వరుడు కానివాడు నరేశ్వర పరకాంత తలచి ఎట్లు బ్రతుకు. ఒక గొప్ప మాట చెప్పారు. ఈశ్వరుడు కానివాడు అంటే సామాన్య మానవులు పరస్త్రీ వ్యామోహంలోకి వెళితే వాళ్ళ ఆయువు తగ్గుతుంది. ఇది శాస్త్రం చెప్తున్న గొప్ప అంశం. పరస్త్రీ వ్యామోహానికి వెళితే ఆయుష్ తగ్గిపోతుంది, క్రమంగా వాళ్ళు నశిస్తారు. అది ధర్మశాస్త్రం, అది నిజమే. కానీ పరమేశ్వరుని విషయంలో అది రాదు సుమా. ఎలాగో అంటే గౌరీశ్వరుడు తక్క అన్యుడు విశ్వభయద విషము మృంగి వెలయంగలడే. గౌరీశ్వరుడు ఒక్కడే విషాన్ని మృంగి నిలబడ్డాడు. అదే విధంగా ఇది కూడా. ఇంకొకటి, ఈశ్వరాణం వచస్సత్యం తథైవ ఆచరితం క్వచిత్ తేషాం యస్వవచోయుక్తం బుద్ధిమాం తత్ సమాచరేత్. ఈ శ్లోకం కూడా చాలా రమ్యంగా కూర్చారు ఇక్కడ. ఈశ్వరుని యొక్క వాక్కులు సత్యములు, వాళ్ళ చరిత్ర కూడా కొంతమేరకు సత్యమే అన్నారు ఇక్కడ. అంటే అర్థం ఏంటి?